Hi hello foodies, welcome back to our channel. ఈరోజు వీడియోలో మైసూర్ బోండా హోటల్ స్టైల్లో ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి ఈ మైసూర్ బోండా చేసుకునేటప్పుడు రౌండ్ షేప్లో రాకుండా లోపల పిండి పిండిగా ఉంటుందండి. అలా కాకుండా ఫ్లఫీ ఫ్లఫీగా లోపల స్పంజీగా రౌండ్ షేప్లో ఎలా చేసుకోవాలో పూర్తిగా చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇందుకోసం ముందుగా ఒక మీడియం సైజ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పుల్లటి పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ సాల్టు, అలాగే ఒక టీ స్పూన్ సోడా ఉప్పు యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్లా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పెరుగు ఏ కప్పుతో యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసాం కదా, పిండి పెరుగులో కలిసే వరకు మనం బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పైన ప్లేట్ పెట్టి వెయిట్ చేయాలి. ఈ మైసూరు బోండాలోకి రుచికరమైన పల్లీలు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం ఒక హాఫ్ కప్పు పల్లీలు యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి, అదేవిధంగా ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొంచెం చింతపండు, ఒక ఐదు వెల్లుల్లిపాయలు, అదేవిధంగా ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. రోజువారీ ఇంట్లో చట్నీ చట్నీలా మనం గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు చట్నీ టేస్ట్గా రావాలంటే ఇందులోకి తిరగమాత రెడీ చేసుకోవాలి. ఇందుకోసం ముందుగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చి తుంచుకొని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక రెబ్బ కరివేపాకు తీసుకొని ఫ్రై చేసుకొని ఈ చట్నీలోకి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఎంతో రుచికరమైన పల్లీల చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టిన పిండి తీసుకొని ఇందులో ఒక హాఫ్ కప్పు జీలకర్ర, ఒక హాఫ్ కప్పు కట్ చేసిన కరివేపాకు, అలాగే ఒక హాఫ్ కప్పు అల్లం ముక్కలు, ముందుగానే కట్ చేసిన పచ్చిమిర్చి ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న నాలుగు ఇంగ్రీడియంట్స్ని ఈ పిండిలో బాగా కలిసే విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ మైసూర్ బోండాకి సరిపడా ఒక బాండిల్ తీసుకొని బాండిల్ హీట్ అవ్వగానే ఈ మైసూర్ బోండాకి ఎంతైతే ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే నేను చూపించే విధంగా ఇలా స్లోగా డ్రాప్ చేసుకోవాలండి. మీరు ఎలా డ్రాప్ చేసుకున్న రౌండ్ షేప్లో పర్ఫెక్ట్గా అనేది మైసూర్ బోండా మనకు వస్తుంది. పిండి ఎంత సరిపోతుందో అన్ని మైసూర్ బోండాలు యాడ్ చేసుకొని పైన స్లోగా ఇలా కలుపుతూ ఉండండి. ఇలా మనం ట్రై చేస్తే పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో అనేది మనకు మైసూర్ బోండా అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇందులోకి ఒక రెండు ఆనియన్స్ కట్ చేసుకొని పల్లీల చట్నీ పక్కన పెట్టుకొని తింటూ ఉంటుంటే మైసూర్ బోండా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలానే ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో మనకి మైసూర్ బోండా అనేది రెడీ అవుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.